కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. వినాయక చవితి సందర్భంగా ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఇరవై ఒక్క రోజుల పాటు ఉత్సవాలు వైభవంగా జరుగుతాయంటున్న ఆలయ ప్రధాన అర్చకులు సోమశేఖర్ గురుకుల్తో మా ప్రతినిధి Murali face to face.
Shri Varasiddhi Vinayaka Swami వారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో వినాయక చవితికి సంబంధించినటువంటి ఏర్పాట్లను ముమ్మరం చేశారని ఇక్కడ ఉన్నటువంటి దేవస్థాన అధికారులు. నాతో పాటు కాణిపాకం ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. నమస్కారం స్వామి. ఇవాళ ఇరవై ఒక్క రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కానీ కొన్ని బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులకే జరుగుతాయి. ఇరవై ఒక్క బ్రహ్మో ఇరవై ఒక్క రోజుల బ్రహ్మోత్సవాలు ఎందుకు జరుగుతాయి?
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం, కాణిపాకం, చిత్తూరు జిల్లా ఐరాల మండలం. ఈ క్షేత్రంలో చాలా విశేషముగా ఉభయదారుల వ్యవస్థచే నడపబడుతున్నది. దేశంలో ఎక్కడా లేకుండా కేవలం నవరాత్రి ఉత్సవంలో మాత్రమే చేస్తారు. కానీ మన ఆలయంలో అంటే స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ఇరవై ఒక్క రోజు ఇరవై ఒక్కొక్క విధంగా చాలా విశేషంగా బ్రహ్మోత్సవాలను ఏర్పాటు చేసినారు. మొదటి రోజు వినాయక చవితి మొదలుకొని ఏడు నుండి ప్రారంభమై ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగుతో ముగియను. ఈ విశేషమైనటువంటి బ్రహ్మోత్సవములు స్వామికి సాక్షాత్ శ్రీ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామికి బ్రహ్మచే నిర్వహించబడుతున్న బ్రహ్మోత్సవములు. ప్రతినిత్యము కూడా స్వామికి ధ్వజారోహణంతో ప్రారంభమై ధ్వజ అవరోహణంతో నవరాత్రి ఉత్సవములు ముగిసి ప్రత్యేకమైనటువంటి ఇరవై ఒక్క రోజు అభిషేకములు మరియు సాయంత్రం గ్రామోత్సవము విశేషంగా జరపబడింది.
అంటే స్వయంభుగా వెలిసింది అంటారు వినాయక స్వామి, ఎలా?
ఈ గ్రామానికి మునుపు విహారపురి అని పేరు. విహారపురి అంటే ఇక్కడికి రావటము, విహరించుకోవటం, వెళ్ళటం జరుగుతున్నది. ఇది అప్పట్లో నార్త్ ఆర్కాట్ డిస్టిక్ అరవరాజ్యంలో ఉండింది. ఈ బాహుదా నది ఒడ్డులో పుట్టుకతో అంగవైకల్యం ఉన్నటువంటి ముగ్గురు సోదరులు, అంటే పుట్టుకతో మూగి, గుడ్డి, చెవిటి అన్నదమ్ములు చిన్న ఈత బావి పెట్టుకొని ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. అలా చేసుకుంటూ ఉంటే బాహుదా నది నీరు ఇంగిపోయి వాళ్ళు ఆ బావిని గుణపంతో తవ్వారు. వెంటనే స్వామివారికి దెబ్బ తగిలి రక్త చిహ్నాలు ఏర్పడింది. వెంటనే రక్త చిహ్నాలు రావటానికి కారణం ఏమిటని చూస్తే అంగవైకల్యాలు తొలగిపోయినాయి. వెంటనే రాజు ప్రజలు వచ్చి ఇచ్చటికి స్వామివారికి కొబ్బరికాయలు సమర్పిస్తారు. విరివిరిగా సమర్పించి ఈ కొబ్బరి నీళ్లు మరియు స్వామివారి బావి నీరు రెండూ చేరి కాణిపారకం ప్రవహిస్తుంది. కాబట్టి ఈ నారికేళి పాకానికోసం పాకమని, కాణి అంటే ఒక ఎకరా పొలాన్ని కాణి అనేసి కాణి పారకంగా క్రమేణా అది కాణిపాకంగా సార్థకనామం ఏర్పడుతుంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు స్వామి దినక్రమేణా పెరుగుతూ వస్తున్నాడు. ఇప్పుడు స్వామివారు పొట్ట వరకు దర్శనం, చుట్టూ బావి నీళ్ళల్లో ఆ రోజు నుండి ఈ రోజు వరకు నీళ్ళల్లో ఉండటం స్వామి చాలా విశేషం. స్వామివారికి షట్కాల పూజ ఉంటుంది. విశేషమైనటువంటి స్వామివారికి పాలాభిషేకము, పంచామృతాభిషేకము ఇక్కడ స్వామివారికి జరుగుతుంటుంది. ఉదయం ఐదు నుండి ఆరు వరకు, పాలాభిషేకం ఏడు నుండి ఏడున్నర వరకు, అలాగే తొమ్మిది నుండి పది వరకు, పదకొండు పన్నెండు గంటలకి అభిషేకాలు జరుగుతుంటుంది.
స్వయంగా వెలిసినటువంటి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తామనేసి ఆలయ ప్రధాన అర్చకులు చెప్తున్నారు. ఇరవై ఒక్క రోజుల పాటు జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో ఆర్జిత సేవలన్నింటినీ కూడా రద్దు చేస్తున్నట్లుగా ఆలయ అర్చకులు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ సుబ్బుతో మురళి, hmtv, చిత్తూరు.